ఆంధ్రప్రదేశ్కు కరోనా కంటే ప్రమాదకరమైన వైరస్ వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమని, కరోనాకు వ్యాక్సినే మందు, కానీ జగన్ వైరస్ కు మందు ప్రజలే అని జగన్ పై ధ్వజమెత్తారు జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగేంద్రబాబు. ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం గుంటపల్లి గ్రామంలో జనసేన పార్టీ కార్యకర్తల సమావేశంలో నాగేంద్రబాబు, పంచకర్ల రమేష్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎంతో కష్టపడి ఈ పార్టీని ముందుకు తీసుకువెళ్లారని, వచ్చే ఎన్నికల్లో గెలిచి అసెంబ్లీలో మన పార్టీ గొంతు వినపడేలా మనందరం కష్టపడాలన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కష్టాలు గమనించి పవన్ పార్టీ పెట్టారన్నారు. జగన్ రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించకుండా చంద్రబాబు, పవన్ల వ్యక్తిగత విషయాలు విమర్శించడం దౌర్భాగ్యమని, ఎంత దాచుకోవాలి, ఎంత భూమి కబ్జా చేయాలని జగన్ ఆకాంక్ష. పొత్తులో భాగంగా ఎవరికి టికెట్ ఇచ్చినా అందరం కష్టపడి గెలిపించుకోవాలన్నారు.
ఇవాళ పోరాడాల్సింది వైసీపీ మీద. మన వ్యక్తిగత అంటే ఒక మీరేమనుకుంటారు, మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఓన్లీ పాయకరావుపేట కాదు, స్టేట్ మొత్తం మీద మీ దృష్టి పెట్టండి. ఎందుకంటే మన చేతిలో ఒక అధికారం అనేది ఉంటేనే మనం ఏదైనా సాధించుకోగలం. కేవలం ఒక ప్లేస్లో గెలిచో లేదా రెండు ప్లేస్లో గెలిచో ఏమి ఉపయోగం? అందువల్లే పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి రిస్క్ తీసుకోకుండా ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ శాసనసభలో జనసై జనసేన అభ్యర్థులతో శాసనసభలో గట్టిగా తన గళం వినిపించడానికి ఉద్యుక్తులవుతున్నారు. కోట్ల రూపాయలు, వేల కోట్లు మా పవన్ కళ్యాణ్ గారి మా నాయకుడు యాజ్ అన్ యాక్టర్గా మిగతా చాలా మంది హీరోల కన్నా ఆస్తులు మామూలు జీవితం గడుపుతున్నారు. ఆయన అంతా కూడా ప్రజల యొక్క ఇప్పటికీ ఫైనాన్స్లో జరుగుతుంది తప్ప డబ్బులు. ఇవాళ మన జనసేనలో చాలా మంది కోటీశ్వరులు ఉన్నారు, వాళ్ళకు కూడా డబ్బు కూడా మా దగ్గర లేదు. కానీ జనసేనలో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అంటే మనందరి నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నది ఒకటే ఐడియాలజీ, ప్రజల కోసం నిలబడాలన్న తాపత్రయం. అందుకని జనసేన ఈ రోజు కూడా రన్ అవుతుంది not with money, only with ideology. ఒక ఒక అద్భుతమైనటువంటి ఆశయంతో నడుపుతున్నాం పార్టీ. ఇవాళ డబ్బుతో పార్టీ నడపాలంటే ముఖేష్ అంబానీ, లేకపోతే అదాని, టాటా, వీళ్ళందరూ వేల కోట్లు, లక్షల కోట్లు వాళ్ళు. మరి వాళ్ళు ఎవరు నడపలేకపోతున్నారు. ఒకే ఒక కొంతమంది నాయకులే ఉంటారు ఆ పార్టీని భుజస్కంధాలు వేసి. ముఖ్యంగా జనసేనకున్న మీరందరూ కూడా గర్వించాల్సిన ఒకే ఒక విషయం ఏంటంటే, ఇవాళ జనసేన పార్టీ పెట్టింది, తన హయాంలో పెట్టి ఈ రేంజ్ వరకు తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు. మీరు తీసుకొని ఏ పార్టీ అయినా సరే, ఇంక్లూడింగ్ వైసీపీ, ఎవరో పెడితే ఆ పార్టీ లాగేసుకున్నటువంటి వ్యక్తులు మిగతా టీడీపీ కానీ ఎక్కడ గారు పెట్టి, కానీ మన హయాంలో పెట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ జనసేనని ఇప్పుడు దాకా తీసుకెళ్ళడం అనేది ఎంత కష్టమైన పని అంటే, ఒక పార్టీ నడపడం అంటే అంత అంత డిఫికల్ట్. రక్తాన్ని కరిగించాల్సి వస్తుంది, కండలు కరిగించాల్సి వస్తుంది, మనసుని, సంతోషాన్ని, సుఖాలన్నింటినీ కరిగించేయాల్సి వస్తుంది. అంత కష్టపడుతున్న వ్యక్తి. అలాగే నదులకి వరాహ రక్షణ వలె రక్షణగా గోడ కట్టాల్సిన అవసరం ఉంది. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ క్షీణించిపోయింది, దానివల్ల ఎన్ని ఇబ్బందులు గురవుతారో తెలుసు, అది అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. రోడ్లు బాగలేవు, వంద పడకల హాస్పిటల్ లేదు. షాకింగ్ అనిపించింది ఏంటంటే పాయకరావుపేటలో ఒక డిగ్రీ గవర్నమెంట్ కాలేజ్ లేదు. ఇది చాలా దారుణం. ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి, వేల కోట్ల వేల రూపాయలు లక్షల రూపాయలు ఫీజు వసూలు చేసే ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి, కానీ ఒక ప్రభుత్వ కళాశాల లేకపోవడం ఇదంతా చాలా దురదృష్టకరం. సమస్యలు కానీ మిగతా కులస్తుల సమస్యలు కానీ అన్నారు. ఈ ప్రతి సమస్యని నిలబడాల్సిన అవసరం ఈరోజు ఈ నాయకులకు ఉంది. ఎవరైతే నిలబడతారో, ఎప్పుడైతే జనసేన టీడీపీ అలయన్స్ ఇస్తుందో అభ్యర్థి, ఆ అభ్యర్థి ఖచ్చితంగా నిలబడి తీరాలి. అది ఎవరైనా సరే పర్లేదు, వాళ్ళని గెలిపించుకుంటాం. First point Janasena T D P alliance అభ్యర్థి ఎవరు నిర్ణయిస్తారో అది ఒక ఖచ్చితంగా పెద్దలు, నాయకులు అనేక రకాల పర్మిటేషన్స్ కాంబినేషన్స్లో నిర్ణయిస్తారు. దాన్ని మనం అందరం గౌరవించాలి. మీ అందరి సహకారం కూడా కావాలి. వ్యక్తిగతంగా కొన్ని ఇబ్బందులు కొందరు వాళ్ళకి ఉండొచ్చు, ఏదైనా నాకు అనవసరం, కానీ ఎవరు నిర్ణయిస్తే వాళ్ళకి నేను సంపూర్ణ సహకారం ఇస్తాను ఈ ప్రాంతానికి వచ్చిన వ్యక్తిగా. Thank you. And.